95, 96లో నేను సీఎం అయినప్పటికీ 650 బెడ్లు ఉన్నాయి మొత్తం రాష్ట్రం అంతా మెడికల్ సీట్స్. నేను వస్తానే 7 మెడికల్ ఇచ్చి 750 యాడ్ చేశాం. అంటే నేను సీఎంగా ఉన్నప్పుడు 1282 సీట్లు యాడ్ చేశాం.
ఎక్కడో ప్రైవేట్లో వచ్చినటువంటి సీట్లన్నీ లెక్కేసి ఇన్ని నేను తెచ్చా అట్లా తెచ్చా అంటే వాస్తవాలు ఎప్పుడు వాస్తవాలే. Even you speak something but you cannot claim that is yours. Government రంగంలో మీరు ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఎప్పుడైనా మీరు మీ టెన్యూర్లో ముఖ్యమంత్రిగా ఉంటే 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా గతంలో చేస్తున్నారు, ఇప్పుడు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అయినా తీసుకొచ్చారా? తీసుకొచ్చే ఆలోచన చేశారా? ప్రతిపాదించారా? ప్రపోజల్ పెట్టారా? ప్రయత్నం చేశారా? Nothing you have done. Jaganmohan Reddy garu, he was concerned about public and the people of the state of Andhra Pradesh. ఈ ఇనిషియేట్ తీసుకున్నారు, దాని దగ్గర స్టెప్స్ వేశారు, దాంట్లో భాగంగా కాలేజెస్ ప్రారంభించారు. ఇంకా ప్రారంభించి ఈ రాష్ట్రంలో ఒక చక్కటి హెల్త్ కేర్ని ప్రొవైడ్ చేయాలనుకున్నారు. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ దిశగా పనిచేశారు.